అందుకే దాని పేరు టైటిల్ ఏమంటే వన్ కస్టమ్ మ్యాచ్ కొట్టు, ఏంటది గిల్డ్ ఇన్విటేషన్ పట్టు. గైస్ జల్ది వచ్చింది,
అయిపోతుంది.
జాయిన్ రిక్వెస్ట్ వచ్చేసిన మనకి. గాయస్ ఈ గిల్డ్ పేరు అయితే
ఆర్ఆర్జీ
ఆర్ఆర్జీ తెలుగు ఎఫ్ఎఫ్ ఎఫ్. జల్ది వచ్చింది గాయస్, మీకోసం వెయిటింగ్. ఫస్ట్ అయితే నేను క్లెయిమ్ చేసుకుంటా అప్పవాకన్ని
కస్టమ్ కస్టమ్ క్రియేట్ చేస్తా.
చెయ్యి గాయస్.
ఓకే, క్రియేట్ చేస్తా.
మనం అయితే కస్టమ్ క్రియేట్ చేస్తున్నాం అనమాట.
పాస్వర్డ్ పాస్వర్డ్ వచ్చేసి One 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 double one triple one. ఏ వద్దు, ఏ వద్దు అసలు, ఓన్లీ హెచ్. ఓకే, డబ్బులు వెళ్ళిపోయిందా?
గాయస్ గాయస్ స్టార్ట్ అయిపోయింది.
మా ఇద్దరు
ఫస్ట్ కాదు గాయస్, జల్దీ రిసీ పాస్వర్డ్ పెట్టినా
పెట్టినా పెట్టినా
గాయస్ జల్దీ వచ్చేయండి. పాస్వర్డ్ ఏంటి రిషి?
వన్ వన్ వన్
వన్ వన్ వనా త్రిబుల్ వనా?
పక్కన పాస్వర్డ్
గాయస్ పాస్వర్డ్ వచ్చేసి త్రిబుల్ వన్ అనమాట. జల్దీ రండి, గిల్డ్ ఇన్విటేషన్ పట్టండి. అలా టూ హండ్రెడ్ డైమండ్స్ కూడా తీసుకోండి ఫ్రీగా.
నేనైతే ఎలా
పాస్వర్డ్ త్రిబుల్ వన్ గాయస్. ఇంకో గాయస్ పాస్వర్డ్ ట్రిపుల్ వన్ చూసుకోండి గాయస్, జల్దీ వచ్చింది గాయస్. అయినా వన్ ఫిఫ్టీ వన్ డైమండ్స్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఉంది,
ఇది కూడా వద్దు. మళ్ళీ అందరికి అరే
వన్ ఫిఫ్టీ వన్ అయిపోయినా డైమండ్స్ వన్ ఫిఫ్టీ ఉంది గాయస్. జల్దీ వచ్చింది.
One fifty
Two fifty one two fifty one one ఇక్కడ పెరిగింది గాయస్.
two fifty
జల్దీ వచ్చింది అనమాట.
కొత్త బూమర్ గేమర్ బూమర్ గేమర్ ROAST GAMERZ అన్నమాట.
ఏ బూమర్ గేమర్ కాదు మనం
ఏంటంటే వన్ వన్ టైం
గాయస్. జల్దీ వచ్చింది గాయస్.
పాస్వర్డ్ కూడా ఇస్తారు చూడండి.
నా స్ట్రీమ్ గురించి చెప్పు, నా స్ట్రీమ్ గురించి చెప్పేసి
ఫస్ట్ ఐడి అయిపోయినా పెట్టుకున్నాను. అరే.
guys. Thanks for three watching అనమాట.
గాయస్. ఇవ్వండి గాయస్, పాస్వర్డ్ వచ్చేసి వన్ వన్ వన్. జల్ది వచ్చాను. కస్టమ్ రూమ్, ఆ కస్టమ్ రూమ్ ఐడి రిసింగ్, కస్టమ్ రూమ్ ఐడి వచ్చేసి one six four three four three triple three eight guys. జల్ది వచ్చేయండి, మీకైతే గిల్డ్ చూపించాలా. నిషి ఆగేసి నేను గిల్డ్ చూపించేసి వస్తాను మన వాళ్ళకి గాయస్. జల్ది స్ట్రీమ్ అయితే లైక్ వేసుకోండి గాయస్, ప్లీజ్ గాయస్.
మనమైతే లేదు వన్లోనే వస్తుంది, మొత్తం
మీ వెళ్ళకూరి, మీ వెళ్తే నాకు మస్తు బాధ అవుతుంది. జల్ది లైక్ కొట్టు ప్లీజ్, ఒక్క స్ట్రీమ్ అని నేను.
రోస్ట్
Guys thanks for waiting watching guys, thanks for waiting watching. Please like వేసుకోండి
ఎంతమంది? Eighteen members.
Guys, please like వేసుకోండి. మీ వెళ్ళకూరి, మీ వెళ్తే Guys మీకు ఐడి పాస్వర్డ్ అయితే చెప్తా.
I D I D password.
ఫస్ట్ అయితే మా గిల్డ్ చూపిస్తాం. మేము అయితే గిల్డ్ కోసం తెలాడుతున్నాం, గిల్డ్ మెంబర్స్ కోసం అయితే చెప్తాను.
ఐడి ఐడి తీసుకోండి. ఐడి
ఆగుని చూడు, అదే పాస్వర్డ్ మర్చిపోలేనా?
పాస్వర్డ్ వచ్చేసి
ఇంకో పాస్వర్డ్ వచ్చేసి త్రిబుల్ వన్ అనమాట. ఆగండి, ఇది వచ్చేసి మీది ఒకటేద్దాం.
పాస్వర్డ్ వచ్చేసి triple one
దీని జర చిన్న వేస్తున్నాం guys. Thanks for one like అనమాట గాయస్.
one six four.
ఓ like కొట్టి అయ్యాక షార్ట్ కట్ మీ పేరు chat లేపండి గాయస్.
Bro
చాట్ చేస్తూనే ఉన్నది, వస్తున్నా వస్తున్నా చాట్ చేస్తూనే ఉన్నది.
chat
జల్ది వచ్చింది. పాస్వర్డ్ వచ్చేసి ట్రిపుల్ వన్
వేయండి.
గాయస్. లైక్ వేసుకోండి గాయస్. అట్లా చాటింగ్ చాటింగ్ చేస్తే నాకు జరా మనసు ప్రశాంతంగా అవుతుంది
క్యూఆర్ కోడ్ కూడా కావాలంటే చూసుకో.
గాయస్. నా ఫేస్ ఫీల్ చేయాలా లైవ్లో? చాట్ చెప్పండి, చాట్ చెప్పండి. లైవ్లో నా ఫేస్ చూస్తారా? ఫేస్ క్యామ్తో ఎలా ఏముందా అంటే గాయస్, ఇప్పుడు నేను పిచ్చోన్ లాకుండా చూడాలని చూడాలని అంటే జల్దీ చాట్ టెన్ లైక్స్ చేసేసి ఒక ఫైవ్ చాట్స్ చేసాను గాయస్ జల్దీ.
Thanks for one like అనమాట. Thank you so much.
ఎంత వాచింగ్, ఎంత వాచింగ్ అన్నా
అప్పుడైతే మేమైతే మీరు రూమ్లోకి రండి, మా ఇద్దరిని కొట్టండి.
గాయస్? జల్దీ రండి గాయస్.
అప్పుడు నిజంగా మీకైతే పక్కా హండ్రెడ్ ఇస్తాం పర్సెంట్ గిఫ్ట్ ఇస్తాం.
గిల్లి ఇంట్రెస్ట్ పంపిస్తాను.
అట్లా గిన్నెలా కూడా
అవును గాయస్, డైమండ్స్ డైమండ్స్ తీసుకోవాలి అనుకుంటున్నా లేదా మీద అయితే మీకు కనిపిస్తున్నట్టుంది.
ఇదిగోండి, ఇమోట్ అయినా ఏదైనా ఇమోట్ అయినా ఏదైనా అంటే diamonds ఏదైనా ఇస్తాం.
టూ ఫిఫ్టీ వన్ డైమండ్స్ ఉన్నాయి, మీరైతే పక్కిస్తాం guys. Chat guys, guys please chat
ఓకే, కానీ first of all మీరైతే కామెంట్స్ అయితే పక్క ఫైవ్ కామెంట్స్ అయితే
chat guys, chatting guys, chat and guys please. Me గిల్లులకు ఇళ్ళకు వస్తుంది గాయస్ ప్లీజ్ గాయస్.
five comments అయితే ఫైవ్ కామెంట్స్ అయితే పక్కా.
మీ చాట్ లేకపోయినా పాకం నేను ఇంకా ఈ చైల్డ్ చూడు ఇద్దరు వన్ వన్ చేస్తాం.
నాకు తెలిసి వస్తారనుకుంటా, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
గైస్ చేసినాక సిల్వర్ త్రీ అంతేనా? మనము మనము సిల్వర్ త్రీ గాయస్.
పాస్వర్డ్
జల్ది వచ్చాం guys. Guys come fast, we are waiting.
అరే యార్ రండి యార్.
జల్దీ త్రీ లైక్ టూ లైక్స్ చేసేయండి. సారీ త్రీ లైక్ ఎంతమంది చూస్తున్నారు అందరు లైక్ కొట్టేసారు ఒకసారి. మన పవర్ అయిపోయింది. Roast game live guys. Sorry guys, మస్తు రోజుల తర్వాత లైవ్ చేస్తున్నందుకు. అది కొంచెం వర్క్ ఉండే, నేను జర బయటికి ఉండే గాయస్, అందుకే thanks for eight watching అనమాట. జల్దీ చాటింగ్ చేసి లైక్ కొట్టేయండి ప్లీజ్. ఇప్పటి నుంచి అయితే నేను వన్ మంత్కి ఒక స్ట్రీమ్ చేస్తాను గాయస్, ప్లీజ్ జర ఏమనుకోకూడదు, లైక్ కొట్టండి గాయస్ మీకు ఇష్టం అయితే.
మేమైతే ఒక
ఇలా చాట్లో చేయండి, చాటింగ్లా మీ పేరు కామెంట్ చేసి
పాస్వర్డ్ ఐడి వస్తున్నాను బ్రో, వస్తున్నాను. One six four One six four
జై హింద్ అని కామెంట్ చేయండి గైస్. జై హింద్, జై హింద్ అని comment చేయండి guys.
one six four three four three three five six four twenty four twenty seven
Thanks for twenty seven watching. జల్దీ లైక్ కొట్టేసేయండి. Twenty seven watching guys, please like కొట్టండి గైస్. ప్లీజ్ లైక్ కొట్టేయండి. ఇక చాటింగ్ చేయండి గైస్ ప్లీజ్.
password వచ్చేసి వన్ వన్ వన్.
అరే గైస్ ఎలా పోయినా నేను, అరే యూట్యూబ్లో పోయినా గైస్, సారీ గైస్. ఇగోండి గైస్, లైక్ బటన్ అయితే ఇట్లా వస్తుంది.
ఒక్క నిమిషం గైస్,
ప్లీజ్ చాట్ చేయండి. గైస్ సౌండ్ పెంచుతాం నేను గైస్. చాటింగ్ చేయండి గైస్ జల్దీ. గైస్ ఇగోండి గైస్, పాస్ వచ్చేసి వన్ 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 జల్దీ వచ్చే కస్టమర్ ఆ కస్టమర్ మైడి గైస్ లైక్ కొట్టండి guys, please guys, please guys. Thanks for seven watching. First like కొట్టండి.
మీరు ఇక్కడ ప్రాబ్లం చేస్తూనే ప్రాబ్లం చేస్తూనే
ఎవరైతే లైక్ కొట్టరో వాళ్ళకి లైక్ కొట్టి ఆర్ట్స్ ప్లాన్ చేయండి గైస్. అప్పుడు చూసి వాళ్ళకి షార్ట్ అవుట్ షార్ట్ అవుట్ ఇస్తాను. కింద పేరు వస్తుందా, welcome to live chat, remember to ground your privacy and observe your comment and guildness. ఆ గైస్ కింద వస్తుంది, అది చదువుతున్నా. ఆమమ్మా ఆమమ్మా ఆగమమ్మా గైస్ రైట్ టూ మినిట్స్ మా అమ్మమ్మ పిలుస్తుంది గైస్. కానీ అయితే మా కష్టం మ్యాచ్ అయితే కదా.
Free Fire India is set in a virtual.
only షార్టా Rishi, only షార్టా
ఏమో తెలియదు. ఓన్లీ
గైస్? మీకు అయితే నా గేమ్ ప్లే చూపిస్తా గైస్.
తప్ప ఏమీ పెట్టలే.
నా ముందే చెప్తున్నా, మీరు మీ విధంగా నాకు ట్వంటీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఏది కాదు కానీ సో గైస్ అరే free fire free fire F F మీకు shout out.
యూఆర్ఎస్ ఇంటర్నెట్ కూడా పెట్టలే.
Thanks for chat.
చేసిందా?
Chat comment thanks thanks. ఇట్లా చాట్ చేస్తుంటే నాకు ఓవర్ నైట్ మా
ఎవరు పంపిస్తుందన్న?
వచ్చింది గాయస్ మనోడు మనతో పెట్టుకురా గాయస్. ఎట్లా అవుతున్నా గాయస్ చెప్పండి guys.
మీరు అసలు తీసుకోలే.
Chat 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 free fire free fire F F మీకే ఇచ్చి షౌట్ అవుట్.
అరే పోతున్నారు మొత్తం
సో మీరు ఇంకా కామెంట్ చేయండి గైస్. మేము మెంబర్స్ మేము మెంబర్షిప్ పెట్టాలేమో గైస్. మీరైతే మెంబర్షిప్ మేము గైస్. నాకు లైక్స్ లైక్స్ కావాలి ఓన్లీ గైస్. నాకు ఒక రిక్వెస్ట్ ఉంది, స్ట్రీమ్స్ మాత్రం లైక్ కావాలి. మీకు అన్ని వీడియోస్ ఉంటాయి చూడు, మిగతా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ ప్లీజ్. మనం హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ చాలా క్లోజ్ ఉంది
బ్రో, ఎందుకు వస్తుందో కావాలంటే మీకు ఇస్తాం బ్రో. నేను చెప్తున్నా అందరు త్రీ హండ్రెడ్ డబ్బులు
గైస్. మీ జల్దీ రండి గైస్. జీరో వాచింగ్ ఏంది బ్రో, ఏంది గైస్ ఇది? జస్ట్ మూడు మంది వస్తుంది. వచ్చినాం గైస్ మనం. షిట్
అయిపోయా.
షిట్ గైస్, జల్దీ ఇలా చాట్ అయితే ఏంది గైస్,
గైస్ చెప్పండి గైస్ కామెంట్లో ఏం చేయాలో.
చాట్ ఏంది గైస్? చాట్ ఒక లైక్ కొట్టండి గైస్. మీ చాట్ చేయకపోతే నేను చేసిన ఇక నాకు ఊపించాయి గైస్. ఎట్లా గైస్ నేనంతా?
గాయస్ గాయస్ నడవం గాయస్. అవి పోకపోతే నేను చూడా.
అమ్మమ్మ, నేనైతే ఈరోజు
ఆ వీడియో ఇస్తున్నా నేను.
నేను కూడా వీడియో చూస్తున్నామమ్మా.
ఏ అవి పోరా అవి, నువ్వు చూస్తున్నావు కదా. గాయస్, మనోడు అయితే మన అభి అయితే బంద్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా.